ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం అండి. మా dairyfarm name వచ్చి లావరాజ్ dairyfarm. మా లావరాజ్ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు pure number one A one quality Murrah జాతి గేదెలు సేల్ పర్పస్కి ఉంటాయండి. రైతు సోదరులకు ఎవరికన్నా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి ప్రతి ఒక్క రైతు సోదరు గేదెలు తీసుకోవాలని కోరుతున్నాను. గేదెలు ఎక్కువ ఉంటాయి ఈ టైంలో, మనకి డిసెంబర్ జనవరి వరకు గేదెలు ఎక్కువ ఉంటాయండి. కాబట్టి గేదె దగ్గర పదివేలు పదిహేను వేలు గేదె రేటు తగ్గుందండి ఇప్పుడు ఈ సీజన్లోని. మామూలుగా మొన్న జూన్ జూలైలో అయితే గేదె ఒకటి లక్ష నుంచి లక్ష యాభై వేలు వరకు మా డైరీ ఫామ్లో ఉండేవి. ఇప్పుడు అయితే తొంభై వేల నుంచి లక్ష ముప్పై వేలు వరకు గేదె రేట్ అనేది ఉంది. పాలు విషయానికి వస్తే పద్నాలుగు లీటర్ల నుంచి పద్దెనిమిది ఇరవై లీటర్లు milk కెపాసిటీ అవే గేదెలు మా డైరీ ఫామ్లో ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. తర్వాత డెలి నా దగ్గర ఎప్పుడు ముప్పై నలభై గేదెలు ఉంటాయండి. ఒక పది పదిహేను గేదెలు డెలివరీ అయిన గేదెలు ఉంటాయి. పది పదిహేను గేదెలు డెలివరీ డెలివరీ అయిన గేదెలు ఉంటాయి. కాబట్టి ఎవరికన్నా చాలామంది కస్టమర్లు ఏం అడుగుతున్నారంటే ఈనేసిన గేదెలు కావాలండి అని అడుగుతున్నారు. ఈనేసిన గేదెలు ఎప్పుడు నా దగ్గర మినిమం ఒక పది పదిహేను ఉంటాయండి. మీరు ఈనేసిన కావాలితే ఈనేసిన తీసుకోవచ్చు. డెలివరీ అవ్వేది ఒక వారం పది రోజుల్లో డెలివరీ అవ్వేది కావాలితే డెలివరీ అవ్వేది తీసుకోవచ్చు. మీరు ఏం తీసుకునే ఇబ్బంది ఉండదు. ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు మేము గ్యారంటీ ఇస్తామండి మా లావరాజ్ dairyfarm నుంచి. మీకు ఈనేసిన గేదెలు ఉన్నాయనుకోండి, నా డైరీ ఫామ్లో రెండు మూడు పూటలు మీరు పాలు చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. నా డైరీ ఫామ్ పక్కన రూమ్ ఉంది, రూమ్లో స్టే చేసి రెండు మూడు పూటలు మీరు పాలు చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. అదే ప్రెగ్నెన్సీ గేదె ఉందనుకోండి, మీకు బుడ్ల మైక్ కానీ రొమ్ముకి కానీ పాలుకి కానీ ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తానండి. మీకు ఇరవై ఇరవై ఐదు రోజుల్లో నా దగ్గర తీసుకెళ్ళిన గేదె ఈనేసింది అవనివ్వండి, సూడిది అవనివ్వండి, మీకు పాలు నేను అన్నట్టు అవ్వకపోయినా, మీకు ఏమైనా రొమ్ము ప్రాబ్లం వచ్చినా బుడ్ల మై వచ్చినా గేదెని మార్చి మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ గేదెల్ని ఏ కస్టమర్ తీసుకున్నా కూడా మేము రెండు గేదెలు దాటుకు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామండి. రెండు గేదెలుగా తీసుకుంటే మీకు డీజిల్ వర్క్ అవుద్దండి. తర్వాత గేదెలు కస్టమర్లు ఎవరైనా తీసుకుందాం అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఈ సీజన్లో తీసుకుంటే మీకు ఒక గేదె దగ్గర ఇరవై వేలు తగ్గు ఉంటుందండి. మీకు క్వాలిటీ గేదెలు ఉంటాయి ఈ సీజన్లో. మళ్ళీ జనవరి వెళ్ళిందంటే గేదెల రేట్లు అనేవి పెరుగుతాయండి. పెరుగుతాం వల్ల మీకు క్వాలిటీ గేదె దొరకదండి మనకి. ఇప్పుడు ఇప్పుడు ఈ సీజన్లో అనుకో క్వాలిటీ గేదె ఒక పదివేలు పదిహేను వేలు తగ్గుద్ది. జనవరి వెళ్ళిందంటే మీరు క్వాలిటీ లేని దానికి కూడా రేట్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. కాబట్టి రైతు సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే, నా డైరీ ఫామ్లో ఇప్పుడు ఒక యాభై గేదెలు ఉన్నాయండి. మీకు మూడు వందల అరవై ఐదు రోజులు నా డైరీ ఫామ్లో మినిమం యాభై గేదెలు ఉంటాయి. ఈ సే ఈ రెండు నెలల్లో ఎవరైనా గేదెలు తీసుకుందాం అనుకుంటే రైతు సోదరులు ఎవరైనా ఉంటే మళ్ళీ ఆవరేజ్ డైరీ ఫామ్కి ఫోన్ చేసి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. మా అడ్రస్ వచ్చి ఇంకోసారి చెప్తున్నానండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామం. మా dairyfarm name వచ్చి లావరాజ్ dairyfarm.
మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ నెంబర్ వన్ murra జాతి గేదెలు సేల్ పర్పస్కి ఉంటాయి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి six three zero five zero triple five four six. ఈ నెంబర్కి కాల్ చేసి వీడియో కాల్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు. ఆన్లైన్లో ఒకవేళ మీకు నచ్చితే ఎక్కించి పంపించమన్నా కూడా ఎక్కించి పంపిస్తాం. ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మళ్ళీ ఆ రోజు dairyfarm కి వచ్చి ప్రతి ఒక్క రైతు సోదరు గేదెలు తీసుకోవాలని కోరుతున్నాం.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.